కథ సుబ్బమ్మ తెలివి అనే ఒక స్టోరీని ప్రచురించడం జరిగింది. మా ఛానల్కి వచ్చిన మీ అందరికీ స్వాగతం. ఇలాంటి స్టోరీ వింటే మనకు జీవితంలో, జీవన శైలిలో ఏ విధంగా ఉపయోగపడుతుందో చివరకు చెప్తాను. రంగ రంగాపురంలోనికి వైద్యురాలు సుబ్బమ్మ కొడుకు రవితో కలిసి ఉండేది. అంటే రంగా వారి యొక్క గ్రామము రంగాపురం అనమాట. వైద్యురాలు అంటే డాక్టర్గా సుబ్బమ్మ పనిచేస్తూ ఉండేది. అతని కొడుకు, ఆమె కొడుకు ఎవరు? రవి ఉండేవాడు. ఈరోజు ఒకరోజు ఏదో ఒక ఏదో పని మీద పక్క గ్రామానికి వెళ్ళిందట. అంటే ఏదో పని ఏదో పని మీద పక్కన పక్కన గ్రామాలు ఉంటాయి కదా, ఆ గ్రామానికి అవసరం వచ్చి వెళ్ళిందట. రవి పని ఆలస్యం కావడంతోనే అక్కడే ఉండిపోయాడు. ఆ పని ఆలస్యం కా ఆలస్యం కావడంతోనే రవి ఆమె కొడుకు అక్కడే ఉండిపోయాడట. దాంతో ఆ రోజు రాత్రి ఇంట్లో అక్కడే ఆలస్యం కావడంతో అక్కడే ఉండిపోయాడు. దాంతో ఆ రోజు రాత్రి ఇంట్లో సుబ్బమ్మ ఒక్కతే ఉంది. ఆ రోజు కొడుకు పక్క ఊరికి వెళ్ళాడు, ఆలస్యం కావడంతో అక్కడే ఉండిపోయాడు. సుబ్బమ్మ ఒక్క ఆమెనే ఉంది ఇంట్లో. పగలంతా ఆ చుట్టుపక్కలే తిరిగిన ఇద్దరు దొంగలు రాత్రికి ఆ ఇంట్లోకి చొరబడ్డారు. పగలంతా చుట్టూ తిరుగుతున్న దొంగలు ఆ ఇంట్లోకి చొరబడ్డారంట. అంటే ఆమెకు ఒక ఆమెను చూసి ఆ ఇంట్లోకి వచ్చేసారనమాట. ఆ శబ్దానికి సుబ్బమ్మకు ఒక్కసారిగా మెలకువ వచ్చింది. రాత్రి ఆ దొంగలు వచ్చేసరికి సుబ్బమ్మ పడుకొని ఉంది. వాళ్ళు వచ్చేసరికి ఆ శబ్దానికి ఆమె మెలకువ వచ్చిందట. లేచి చూసేసరికి ఇద్దరు వ్యక్తులు ఎదురుగా నిలబడ్డారు. ఆమె లేచి నిలబడి చూసేసరికి ఇద్దరు వ్యక్తులు కనిపించారట. పైగా వాళ్ళతో వాళ్ళ చేతుల్లో ఏవో వస్తువులు ఉన్నాయి, పట్టుకొని ఉన్నారు. అంటే వాళ్ళిద్దరు దొంగలు వాళ్ళ చేతిలో ఏవో వస్తువులు పట్టుకొని ఉన్నారు. విషయం అర్థం చేసుకున్న సుబ్బమ్మ, వచ్చారా, ఇప్పటి వరకు మీకోసమే ఎదురు చూసి ఇందాకే పడుకున్నాను అని చెప్పింది. సుబ్బమ్మ ఏమన్నది, అప్పటి నుంచి ఎదురు చూశాను మీకోసమే, ఇప్పుడు వచ్చారా అని ఎదురు మీకోసమే ఎదురు చూసి ఇందాకే పడుకున్నా అని చెప్పిందట. మా అబ్బాయి ఊరు వెళ్తూ నగల కోసమే ఇద్దరు వ్యక్తులు వస్తారని చెప్పాడు. అంటే మా అబ్బాయి పక్క ఊరికి వెళ్ళేటప్పుడే చెప్పాడనమాట, నగల కోసం ఇద్దరు వ్యక్తులు వస్తారు అని చెప్పాడట. అదే అని చెప్పింది. అదే మీరే కదా, అది మీరే కదా, మా అబ్బాయి చెప్పిన వాళ్ళు మీరే కదా అంది. ఇది మంచి అవకాశం అనుకొని అవును మేమే అని జవాబిచ్చారట. అవును మేమే అని జవాబిచ్చారట. దొంగలు సరే మీ కాళ్ళు చేతులు కడుక్కొని రండి, భోజనం వడ్డిస్తాను. అయితే సరే మీరు కాళ్ళు చేతులు కడుక్కొని రండి, భోజనం వడ్డిస్తాను. తిన్న తర్వాత నగలు తీసుకువెళ్ళురు కానీ అంది సుబ్బమ్మ. అంటే మీరు భోజనం చేశాక నగలు ఇచ్చేస్తాను, తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పిందంట. సరేనంటూ కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి కూర్చున్నారు. భోజనానికి దొంగలని భోజనం వడ్డించిందంట. వాళ్ళు ఈ భోజనం చేయడానికి సిద్ధంగా వచ్చి కూర్చున్నారు అనమాట. కాసేపటికి సుబ్బమ్మ ఇద్దరు భోజనం వడ్డి ఇద్దరికి భోజనం వడ్డించింది. కడుపు నిండా తిని అక్కడే నిద్రపోయారు. అంటే కడుపు నిండా భోజనం వండించింది. ఆ తిన్నాక వారు ఏం చేశారు, లేవచేత కాక అక్కడే నిద్ర వచ్చేసింది, పడుకున్నారట. అక్కడే నిద్రపోయారు. వాళ్లకు పట్టి పెట్టిన భోజనము తన దగ్గర నిద్ర మాత్రలు కలిపింది. అంటే ఆ భోజనంలో ఆమె భయపడి ఏం చేయాలో తో తోచలేక నిద్ర మాత్రలు ఆ భోజనంలో పెట్టి వాళ్ళకి వడ్డించడం వల్ల ఆ నిద్ర మాత్రలతోటి నిద్ర పట్టేసింది అనమాట. నిద్రపోయారు. పెట్టిన భోజనంలో తన దగ్గర ఉన్న నిద్ర మాత్రలు కలిపింది సుబ్బమ్మ. ఎంత తెలివిగా చేసింది చూడండి. ఆ దొంగలతో ఎలా తప్పించుకోవాలి అనే ఉపాయంతో వాళ్ళకి మంచి భోజనాన్ని వడ్డించి అందులో నిద్ర మాత్రలు కలిపి పెట్టిందట. ఇక వెంటనే బయటికి వెళ్ళి ఇంటికి తాళం వేసింది. అంటే వారు నిద్రపోగానే బయటికి వెళ్ళి బయట నుంచి తాళం వేసింది. చుట్టుపక్కల వాళ్ళందరినీ నిద్ర లేపింది. చుట్టుపక్కల వాళ్ళందరినీ నిద్ర లేపింది అనమాట. లేపి దొంగలకు మెలకువ వచ్చేసరికి వాళ్ళంతా చుట్టారట, చుట్టూ నిలబడ్డారంట. అంటే వాళ్ళు ఇవి దొంగలకి వడ్డించడం వల్ల నిద్ర మాత్రలతోటి నిద్ర పట్టేసింది. వాళ్ళు అది చూసి సుబ్బమ్మ బయటికి వెళ్ళి తాళం వేసి చుట్టుపక్కల వాళ్ళందరినీ తీసుకొని వచ్చింది అనమాట. దాంతో దొరికిపోయారు. దొరికిపోయాము అన్న సంగతి వాళ్ళకు అర్థమైంది. అంటే దొంగలు అప్పుడు అర్థం చేసుకున్నారు, దొంగలు దొంగలు మేము దొరికిపోయాము అని వాళ్ళకు అర్థమైంది. ఇన్ ఇంతలో రాజ రాజభటులకు సమాచారం తెలిసింది. అక్కడ ఉన్న రాజభటులు అంటే సైనికులకు సమాచారం తెలిసింది. అక్కడికి వచ్చి దొంగలను తీసుకువెళ్ళారు. ఇన్ని రోజుల నుంచి ఊళ్ళో దొంగతనాలు జరుగుతూ ఉంటే ఎవరు ఆ దొంగలను పట్టుకోలేకపోయారు. కానీ సుబ్బమ్మ సమయస్ఫూర్తితో ఆలోచించి పట్టి పట్టించినందుకు అందరూ ఆమెని ఆన అభినందించారు అనమాట. అంటే ఈ సుబ్బమ్మ కొట్టలేదు, తిట్టలేదు, గొడవ పడలేదు. మంచి మర్యాదగా మా అబ్బాయి చెప్పిన ఇద్దరు మీరే కదా అని పిలిచి వారికి భోజనాలు వడ్డించిందనమాట.
అవును మేమే అని ఆ దొంగలు కూడా ఒప్పుకొని ఆ భోజనాలు భోజనం చేయడానికి కూర్చున్నారనమాట. ఆ భోజనంలోనే నిద్ర మాత్రలు కలపడంతోనే ఆ ఇద్దరు దొంగలకి నిద్ర పట్టేసింది. ఆ నిద్రపోయాక సుబ్బమ్మ ఏం చేసింది, ఇంటి బయటికి వెళ్ళి బయటి నుంచి తాళం వేసి చుట్టుపక్కన ఉన్న వారికి అందరికీ పిలిచింది. పిలిచి ఆ దొంగలను ఆ దొంగలకు మెలకువ వచ్చే లోపే ఆమె అందరికీ తీసుకొని వచ్చింది. అంతలోనే రాజభటులకు తెలియడంతోనే భటులు వచ్చి వారిని తీసుకొని రాజు దగ్గరికి తీసుకువెళ్తారనమాట. వీరి ఈ దొంగలను పట్టుకున్నందుకు సుబ్బమ్మకు బహుమతిగా అభినందిస్తారు అందరూ. విధంగా అంటే మనం మానసిక శక్తి అంటే ఆలోచించి ఆమె మంచి ఆలోచనలతో దొంగలను పట్టుకున్నది అని చెప్పవచ్చు. సుబ్బమ్మ తెలివితేటలు అనమాట. తన తెలివితేటలను ఉపయోగించి సుబ్బమ్మ దొంగలను పట్టుకున్నది. అంతే.